గిరిజనుల సమస్యలను పరిష్కరించాల్సిన అధికారే వారి సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని అడవి బిడ్డలు ఆరోపిస్తున్నారు. తమకు కేటాయించిన ఇళ్ల స్థలాలలో ఇబ్బందులు ఉన్నాయని వినతి పత్రాలతో వెళ్లిన గిరిజనులకు ఐటీడీఏలో చేదు అనుభవం ఎదురైంది. బొట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురం ఐటీడీఏ కార్యాలయంలో నిర్వహించిన గిరిజన దర్బార్ వివాదాస్పదంగా మారింది. గిరిజన దర్బార్లో తమ గ్రామ సమస్యలను విన్నవించేందుకు వేలేరుపాడు మండలం పేరంటాలపల్లి మహిళలు ఐటీడీఏ కార్యాలయానికి చేరుకున్నారు. పేరంటాలపల్లి గ్రామంలో ఉన్న కొంతమందికి బొట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామంలో ఉన్న చెరువు సమీపంలో ఇళ్ల స్థలాలను కేటాయించారని, అక్కడ ఇల్లు నిర్మిస్తే పలు ఇబ్బందులు ఎదుర్కొంటామని సమస్యలతో కూడిన వినతి పత్రాలను ఐటీడీఏకు తీసుకువచ్చారు. తమ సమస్యలను అధికారులకు వివరించేందుకు ప్రయత్నించగా వారికి ఊహించని ఘటన చోటు చేసుకుంది. మీరు నన్ను కలవద్దు అంటూ గిరిజనులపై ఐటీడీఏ పీఓ రాములు నాయక్ కేకలు వేయడంతో సమస్యలను పరిష్కరించేందుకు నియమించబడిన అధికారే ఈ విధంగా వ్యవహరించడం పట్ల గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ బాధలు చెప్పుకునే దారి లేక ఆశగా వచ్చిన గిరిజనులు మౌనంగా వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అడవి బిడ్డల సమస్యల పరిష్కారానికి దర్బార్ వేదికగా మారాల్సిన ఐటీడీఏ కార్యాలయం ఈ ఘటనతో ప్రశ్నార్థకంగా మారింది.
జగదంబండి, మా పేరంటాలపల్లి పిఓ గారిని కలవటానికి వచ్చాం. మాట్లాడనివ్వలేదు, బయటకు గెంటేశారు. మా సమస్యల గురించి మేము మాట్లాడటానికి వస్తే మాట్లాడనివ్వట్లేదండి. దొరమామిడి దగ్గర ఇచ్చారు స్థలాలు, చెరువు దగ్గర ఇచ్చారండి. అవేమో ఊటొచ్చి మాకు ఇబ్బంది చేస్తాయండి. అలాగనేసి వద్దంటున్నాము. మాకు నచ్చిన ప్లేస్లో ఇవ్వమంటే అసలు మాటే మాట్లాడనివ్వట్లేదండి. వెళ్ళిపోమంటున్నారు బయటికి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు చెప్పుకోమనేసి అంటున్నారు కదా ఐటీడీఏ. అటు మాట కూడా మాట్లాడనివ్వట్లేదండి. ఇంకా మా కష్టాలు ఎవరు తీరుస్తారండి? నిన్న వచ్చామండి ఐటీడీఏ కలవటానికి అనేసి నిన్న వచ్చాము. నైట్ అక్కడ బస్ స్టాండ్లో ఉండేసి ఇవాళ ఇక్కడికి వచ్చాము కలుద్దామనేసి. అయినా మాట్లాడనివ్వట్లేదండి. సో మాట్లాడటానికి వచ్చామండి, మాట్లాడనివ్వలేదు. ఎవరితో చెప్పుకోవాలండి మా సమస్యలు అని బయటకు వెళ్ళిపోమన్నారండి.
కోపలనంత పేరంటాలపల్లి, వేలేరుపాడు మండలం. ఇంకా దొరమాడలో ఇంటి స్థలాలు ఇస్తుంటే పెద్ద చెరువు ఉందండి కింద పైన. అక్కడేమో నీళ్లు బాగా వస్తాయండి. అక్కడ మట్టి పోసి ఇల్లులు కడతామంటుంటే మేము వద్దంటున్నామండి. మాకు ఇష్టం లేని చోట్లో కడితే మరి ఇంకెలాగా? వస్తే పిఓ గారేమో పెద్ద పెద్ద అరుపులు అరిచాడు. అసలు కొంచెంసేపు కూడా ఒక అరగంట కూడా కూర్చొనివ్వలేదు, మాట్లాడలేదు సార్. బయటికి వెళ్ళి పొమ్మని గెంటేసాడండి. మాకేమో ఇంకా బాధ వచ్చింది. అతకారే అలాగంటే మరి మాకు బాధ ఉండదు. అతనే చేసేది, మాకు బరువులు భారాలు చేసేది.